అద్భుత ఆధ్యాత్మిక సువర్ణ అవకాశం తిరుపతి పట్టణంలోని రేణిగుంట నందు గల శ్రీ త్రిశక్తి పూజా మందిర్లో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు ప్రతి గురువారం Sree chakra bhavishyath darsan ద్వారా అమ్మవారు ప్రసాదించిన దైవ వాక్కుతో మీ ప్రశ్నకు సమాధానం మరియు ఆధ్యాత్మిక శాశ్వత పరిహారాలను అవధూత పరంపరలోని గురువుల అనుగ్రహంతో నేరుగా వచ్చిన వారికి తెలియపరుస్తున్నారు. సుదూర ప్రాంతాల నుండి రాలేని వారు ఆదివారం జూమ్ మీటింగ్లోకి వచ్చి అడగవచ్చు. మీ సమస్య జటిలమైతే శుక్రవారం గురువుగారు చేసే ఇరవై నాలుగు హోమాల్లో కూడా మీకు పాల్గొనే అవసరం అవకాశముంటే రావచ్చు. అపాయింట్మెంట్ కొరకు ఒక వారం ముందే రిజిస్ట్రేషన్ చేసుకోగలరు.